Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. Guys, finally RRB assistant loco pilot CBT 2 result అయితే వచ్చేసింది. అండ్ అలాగే కట్ ఆఫ్ చూసుకున్నట్లయితే గనక దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఏంటంటే కట్ ఆఫ్ ఎక్కువ లేదు, చాలా తక్కువ ఉందన్నమాట. ఏంట్రా బాబు కట్ ఆఫ్ ఇంత తక్కువ ఉందని చాలామంది ఆశ్చర్యపోవచ్చు, బట్ ఇది నిజం. CBT 2 యొక్క కట్ ఆఫ్ అయితే చాలా తక్కువగా ఉంది. ప్రెజెంట్ నేను అఫీషియల్ RRB Secunderabad వెబ్సైట్లో ఉన్నాను. చూడండి, వెబ్సైట్ నేమ్ వచ్చేసి rrbsecunderabad.gov.in. ఇక్కడ మీరు స్క్రాల్ చేసి చూడండి. స్క్రాల్ చేసి చూస్తే కనుక ఇక్కడ మీకు రిజల్ట్ అయితే కనిపిస్తుంది. చూడండి, సెంటర్, ఒక్క నిమిషం, జస్ట్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇది లేటెస్ట్ అప్డేట్స్లో చూడండి గైస్. ఇక్కడ centralised 01/2024 ALP cut off marks of candidate short listed for CBAT. CBT 2 result వచ్చేసింది. CBAT psycho test కోసం సెలెక్ట్ అయిన వాళ్ళ లిస్టు ఇక్కడ ఉంది కిందన, ఓకేనా. Candidate short listed for computer based aptitude test CBAT. ఇక్కడ మీరు క్లిక్ చేస్తే కనుక లిస్ట్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. బట్ మనకి ఇప్పుడు కట్ ఆఫ్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి, ఓకేనా. సో కట్ ఆఫ్ పైన ఇలా క్లిక్ చేస్తే PDF అనేది డౌన్లోడ్ అయితే అవుతుంది. జస్ట్ ఇప్పుడే మార్నింగ్ నుంచి నేను చెక్ చేస్తూ ఉంటే కనుక ఇప్పుడు ఓపెన్ అయింది RRB Secunderabad official website. And నేను మీకు మిస్టర్ రైల్వే లైఫ్ టెలిగ్రామ్ గ్రూప్లో PDFs అనేవి నేను షేర్ చేసేసాను, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. చూడండి గైస్, కట్ ఆఫ్ చూడండి, ఒక్కసారి కట్ ఆఫ్ చూడండి. అందరికీ తెలిసిందే, ఇక్కడ 100 మార్క్స్కే కట్ ఆఫ్ అనేది తీసారన్నమాట. ఓకే, సో ఇక్కడ ఓపెన్ you're వాళ్ళది చూసుకున్నట్లయితే కనుక చూడండి, జస్ట్ 56.29 ఉంది. RRB Bhopal కన్నా తక్కువ ఉందన్నమాట కట్ ఆఫ్. ఓకే, అలాగే SC వాళ్ళది ఇక్కడ 30 ఉంది. ఓకే, అండ్ అలాగే ST వాళ్ళది 25, కేవలం 25. చూస్తున్నారు కదా, కేవలం 25. మరీ ఇంత తక్కువ ఏంటండి బాబు. ఓకే, అలాగే OBC వాళ్ళది 30 ఉంది. జనరల్గా అంటే నార్మల్గా ఎలా ఉంటుంది, ఇక్కడ అసలు కాంపిటీషన్ లేనట్టు కట్ ఆఫ్ అలా ఉంది. చూడండి, జస్ట్ OBCకి 30 ఉంది అన్నమాట. ఏంటంటే గైస్, ఇక్కడ అతిపెద్ద ప్రాబ్లం ఏంటంటే చాలామందికి CBT 2 ఎగ్జామ్లో పార్ట్ ఏలో బాగానే మార్కులు వచ్చాయి, పార్ట్ బి అందరిది పోయిందన్నమాట. ఇంచుమించు నాకు తెలిసినంత వరకు కట్ ఆఫ్ ఇంత తక్కువ ఉండడానికి మెయిన్ రీజన్ అదేని. RRB ALP CBT 2 ఎగ్జామ్లో పార్ట్ ఏలో అందరికీ బాగానే మార్కులు వచ్చాయి, 60 70 60 70 బాగానే వచ్చాయి. కానీ వాళ్ళు CBT 2లో పార్ట్ బిలో సెలెక్ట్ అవ్వలేదు అనమాట. ఇంతే జరుగుంటుంది, ఇంతకు మించి ఇంకేమీ కాదు అక్కడ. ఓకేనా, సో అందుకే కట్ ఆఫ్ అనేది చాలా తక్కువ ఉంది. అలాగే EWS వాళ్ళకి 40 మాత్రమే ఉంది. OBC చూడండి అబ్బా 30 ఉంది. అలాగే ST వాళ్ళకి 25, SC వాళ్ళకి 30. ఇది అఫీషియల్ కట్ ఆఫ్. నేను RRB Secunderabad అఫీషియల్గా మీ ముందే డౌన్లోడ్ చేసి చూపించాను అన్నమాట ఇది. అలాగే ఇక్కడ మీరు షార్ట్ లిస్ట్ కూడాని షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్ కూడా మీరు చూసుకోవచ్చు. చూడండి గైస్, ఇప్పుడు మీరు సైకో టెస్ట్ కూడా మీకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీ మెరిట్లో మీకు చాలా తక్కువ మార్కులు వచ్చాయనుకోండి, మెరిట్ మీ బాగాలేకపోతే కనుక సైకో టెస్ట్ కూడా ఫెయిల్ అయిపోతారు. ఇది మీరు గమనించాలి. సో అందుకే సైకో టెస్ట్లో కూడా పాస్ అవ్వడానికి ప్రయత్నించండి. సైకో టెస్ట్ ఏంటంటే గైస్, మీ మైండ్ గేమ్ అన్నమాట. మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత ఎక్కువ స్కోర్ మీరు చేయగలుగుతారు. ఎందుకంటే అక్కడ జస్ట్ 2 నిమిషాలు 3 నిమిషాలు 2 నిమిషాలు 3 నిమిషాలకే మీ టెస్ట్ అనేది అయిపోతుంది అన్నమాట. అంతకని మించి ఎక్కువ ఒక బ్యాటరీకి మీకు 2 నిమిషాలు 3 నిమిషాలు తప్ప అంతకు మించి టైం మీకు దొరకదు. టోటల్గా మీ టెస్ట్ వచ్చేసి ఒక అరగంటలో అయిపోతుంది ఎగ్జామ్ మీది, ఓకేనా. సిబిఐటి టెస్ట్ ఏదైతే ఉందో సైకో టెస్ట్ మీది జస్ట్ అరగంటలో అయిపోతుంది అన్నమాట, ఓకేనా. సో ఇది ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత మంచిది. ఆల్రెడీ నేను ఏ ఏ బ్యాటరీస్ ఎలా ప్రాక్టీస్ చేయాలని వీడియో చేసి పెట్టాను. I think ఈ వీడియో కింద స్క్రాల్ అవుతుంటుంది, ఒకసారి చూడండి తప్పకుండా, ఓకేనా. ప్రాక్టీస్ ఎక్కువ చేయండి, ఓకే. అండ్ అలాగే వన్స్ అగైన్ ఎవరైతే సైకో టెస్ట్ కోసం సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ హార్ట్లీ కంగ్రాచులేషన్స్. ఓకే, బాయ్, జై హింద్.